పచ్చని పంట పొలాల మధ్య ఉన్న శాంతియుతమైన గ్రామంలో అనయ అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆమె మంచితనం, మృదువైన హృదయం కోసం అందరి చేత ప్రేమించబడేది. ఆమెకు అత్యంత సన్నిహితమైన స్నేహితురాలు గౌరి అనే తెల్లని ఆవు. అనయకు 5 సంవత్సరాల వయసు నుంచే గౌరి ఆమెతో ఉంది. ప్రతి ఉదయం అనయ గౌరితోకు చిట్టలు వేసేది, తాజా గడ్డి తినిపించేది, తన చిన్న చిన్న కథలు చెప్పేది. గౌరి ప్రేమతో తల రుద్దుతూ గంట శబ్దం చేస్తూ స్పందించేది. మాటలేమీ లేకుండా ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకునేవారు. ఒక వేసవిలో భయంకరమైన ఎండబట్టింది. బావులు, పంటలు వాడిపోయాయి. గ్రామంలోని కుటుంబాలు ఎంతో కష్టపడ్డాయి. అనయ కుటుంబ స్థితి కూడా దయనీయంగా మారింది. దుఃఖంతో కాని నిస్సహాయతతో ఆహారం కోసం అనయ తండ్రి గౌరిని అమ్మాలని నిర్ణయించాడు. ఇది విన్న అనయ గౌరీ దగ్గర పరిగెత్తి వెళ్లి బిగిగా హత్తుకుని ఏడ్చింది. గౌరీ ఆమె చంపలపై ఉన్న కన్నీళ్లను నాలికతో తుడుస్తూ ఆదరించింది. మరుసటి ఉదయం అనయ తన తండ్రితో మార్కెట్కు వెళ్లి గౌరీ పక్కనుంచి ఒక అడుగు కూడా దూరం కాలేదు. ఆమె బాధ చూసిన గ్రామస్తులు అక్కడి చేరుకున్నారు. అనయ మంచితనాన్ని ఎప్పటినుంచో మెచ్చుకునేవారు. ఒక వృద్ధుడు ముందుకు వచ్చి, ఇంత పవిత్రమైన ప్రేమ కలిగిన పిల్ల తన తోడును కోల్పోవటం కాదు అని అన్నాడు. అతని మాటలతో ప్రేరణ పొందిన గ్రామస్తులు కొంతమంది నాణేలు, కొంతమంది ధాన్యం, మరికొందరు పండ్లు ఇచ్చి అనయ కుటుంబానికి సహాయం చేశారు. వారి దయచూసి అనయ తండ్రి కంట నీటితో చిరునవ్వు చెందించాడు. గౌరీ అమ్మ కాదు అనన్నాడు. గ్రామస్తులు హర్షధ్వానాలు చేస్తుండగా అనయ గౌరిని బిగిగా హత్తుకుంది. ఆ రాత్రి ఎన్నో రోజుల తర్వాత గౌరి పక్కన పడుకుని అనయ ప్రశాంతంగా నిద్రపోయింది. వారి ప్రేమ బంధం మరింత బలపడింది. ఇప్పుడు రెండో కథ, మాయ పెద్దమ్మకు చేసిన సహాయం. ఒక చక్కని ఉదయం. సూర్యుడు వెలుగుతున్నాడు, పక్షులు కూజిస్తూ ఉన్నాయి. చిన్న పాప మాయ పాఠశాలకు నడుచుకుంటూ వెళ్తుంది. అప్పుడే ఆమె పార్క్ బెంచ్ మీద లత పెద్దమ్మ కూర్చున్నారని చూసింది. పెద్దమ్మ ముఖంలో ఆందోళన కనిపించింది. మాయ పరిగెత్తుకుంటూ వెళ్ళి, పెద్దమ్మ ఏమైంది, మీరు బావున్నారా అని అడిగింది. లత పెద్దమ్మ నిట్టూర్చి, అమ్మా, నేను కూరగాయల బుట్ట తీసుకెళ్తున్నాను. అప్పుడు ఒక చిన్న పిల్లి నా కాళ్ళ దగ్గరగా పరిగెత్తింది. బుట్ట కింద పడిపోయింది, కూరగాయలు పోయాయి, పిల్లి కూడా పారిపోయింది అంది. మాయ వెంటనే, పెద్దమ్మ, నేను మీకు సహాయం చేస్తాను. ముందు ఆమె నేల మీద పడిన టమాటాలు, క్యారెట్లు, బీన్స్ అన్నిటినీ ఎత్తిపెట్టింది. బుట్టను శుభ్రంగా సర్ది పెద్దమ్మకిచ్చింది. అప్పుడే మ్యావ్ అని చిన్న శబ్దం వినిపించింది. మాయా మెల్లగా ఆ శబ్దం వచ్చిన దిశగా వెళ్ళి పొద వెనక దాక్కునున్న చిన్న బూడిద పిల్లిని చూసింది. అయ్యో చిన్ని పిల్లి, భయపడొద్దు అని మాయా మృదువుగా చెప్పింది. ఆమె జాగ్రత్తగా పిల్లినెత్తుకుని పెద్దమ్మ దమ్మ దగ్గర తీసుకొచ్చింది.
పెద్దమ్మ ఆనందంగా చిరునవ్వులతో, మాయా, నువ్వెంత మంచి పిల్లవే! నాకు ఈ చిన్న పిల్లికి కూడా సహాయం చేశావు అని అంది. పిల్లి పెద్దమ్మపై సంతోషంగా కూర్చున్నది. మాయా చిన్నగా నవ్వి, పెద్దమ్మ, ఇతరులకు సహాయం చేయడం నాకిష్టమండి అంది. ఆ రోజునుంచి మాయా ఎప్పుడూ తన చుట్టూ ఉన్న పెద్దవారి, చిన్న జంతువులందరికీ సహాయం చేస్తూ ఉండేది.